హలో అండి, Mana Vantilluకు స్వాగతం. ఈరోజు మనం ఫోలేట్ పుష్కలంగా కలిగి లంచ్ బాక్స్లోకి ఈజీగా ప్రిపేర్ చేయగలిగే biryani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ biryani కోసం నేను ఇక్కడ రెండు గ్లాసుల సింగిల్ పోలిష్ రైస్ తీసుకున్నానండి. ఈ రైస్ను రెండు సార్లు శుభ్రంగా కడిగి ఒక రెండు గ్లాసులు వాటర్ని పోసుకుని ఒక అరగంట ముందు నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఒక నాలుగు beetroot ని తీసుకున్నానండి. ఈ beetroot ని పీల్ చేసుకుని వాటర్తో శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇలా క్లీన్ చేసుకున్న beetroot ను ఒక గ్రేటర్ని యూస్ చేసి తురుముకోవాలండి. beetroot ని గ్రేట్ చేసుకోవడం టైం టేకింగ్ అనుకుంటే చిన్న పీసెస్లా కట్ చేసుకుని మిక్సీలో వేసుకుని కూడా గ్రైండ్ చేసేసుకోవచ్చు. అరగంట బియ్యం నానిన తర్వాత ఒక ప్రెషర్ కుక్కర్ని పెట్టుకుని దానిలో ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఒక పావు టీ స్పూన్ వరకు షాజీరాని యాడ్ చేసుకోవాలి. షాజీరా అవైలబుల్గా లేకపోతే జీలకర్రనైనా వేసుకోవచ్చండి. అలానే ఒక రెండు అనాస పువ్వు, ఒక మూడు మరాఠీ మొగ్గ, ఒక రెండు మూడు యాలకులు, చిన్న జాపత్రి, ఒక biryani ఆకును వేసుకోవాలి. ఈ గరం మసాలా స్పైసెస్ని ఒక హాఫ్ మినిట్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అలానే ఒక రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు వేసుకుని జీడిపప్పు దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా కొంచెం ఆయిల్లో ఒక హాఫ్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలని స్లైసెస్గా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలండి. ఒక మూడు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ క్యారెట్ని హాఫ్ ఇంచ్ పీసెస్గా కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే కొన్ని బీన్స్ని కూడా కట్ చేసి వేసుకోవాలండి. ఒక టమోటోను కూడా క్యూబ్స్లా కట్ చేసుకుని వేసుకోవాలి. మీకు ఏ వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉంటే వాటిని యూస్ చేసుకోవచ్చండి. ఆలు, క్యాలీఫ్లవర్, క్యాప్సికమ్ వేటినైనా వేసుకోవచ్చు. అలానే ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు మటర్ని యాడ్ చేస్తున్నానండి. మీకు ఒకవేళ ఫ్రెష్గా ఉన్న మటర్ అవైలబుల్గా లేకపోతే పచ్చి బఠానీనైనా నానబెట్టుకుని యాడ్ చేసుకోవచ్చు. ఈ వెజిటేబుల్స్ అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఒక చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేస్తున్నానండి. సాల్ట్ ఇలా ముందుగానే వెజిటేబుల్స్లో వేయడం వల్ల వెజిటేబుల్స్ త్వరగా కుక్ అయిపోతాయండి. ఈ వెజిటేబుల్స్ పై మూతను పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలండి. మనం వెజిటేబుల్స్ని మగ్గించుకునేటప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. వెజిటేబుల్స్ మగ్గిన తర్వాత మనం ముందుగా తురుము పెట్టుకున్న beetroot యాడ్ చేసుకోవాలి. ఈ beetroot వెజిటేబుల్స్ బాగా కలిసేలా కలుపుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని beetroot వెజిటేబుల్స్ సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. beetroot మగ్గడానికి సుమారుగా ఒక ఫైవ్ మినిట్స్ టైం పట్టిందండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అలానే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పౌడర్ని కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. ఒక పావు టీ స్పూను మిరియాల పొడిని కూడా వేసుకోవాలి. మీకు కావాల్సిన స్పైసీనెస్ని బట్టి మిరియాల పౌడర్ క్వాంటిటీని అడ్జస్ట్ చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. ఈ మసాలా పౌడర్స్ అన్ని ఈ beetroot కి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీరను ఒక రెండు టేబుల్ స్పూన్లు, సన్నగా తరిగిన పుదీనాను కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి.
ఈ పుదీనా కొత్తిమీర కూడా ఈ beetroot లో బాగా కలిసేలా కలుపుకుని మరొక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్తో టూ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకోవాలండి. మనం ముందుగా రైస్ నానబెట్టుకునేటప్పుడు రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకున్నాం కదండి, ఆ వాటర్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు సాల్ట్ స్పైసీనెస్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. సాల్ట్ కొంచెం తగ్గిందండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నేను యాడ్ చేస్తున్నాను. ఒకవేళ స్పైసీనెస్ తగ్గినా పెప్పర్ పౌడర్ కానీ మసాలా కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్పై మూతను పెట్టుకుని ఈ వాటర్ని ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత బాయిల్ అవుతున్న ఈ వాటర్లో మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. రైస్ ఒకసారి కలిసేలాగా కలుపుకుని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకుని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేపర్ అంతా పోయిన తర్వాత లిడ్ని ఓపెన్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో పర్ఫెక్ట్గా beetroot biryani రెడీ అయిపోయింది. వేడిగా ఉన్నప్పుడు కొంచెం ముద్దలా అనిపించినా కొంచెం చల్లారితే చక్కగా పొడి పొడిగా వచ్చేస్తుందండి. జనరల్గా కొంతమందికి beetroot డైరెక్ట్గా తినడం ఇష్టం ఉండదు కదండి. అలా beetroot ఇష్టపడిన వాళ్ళకి beetroot స్మెల్ కూడా తెలియకుండా ఈ biryani చక్కగా మంచి ఆప్షన్ అవుతుందండి. ఈ రెసిపీ మన వంటిల్లో మీరు ఇంకా చూడాలనుకున్న రెసిపీస్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేస్తే ఆ రెసిపీస్ని వీలైనంత త్వరలో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తానండి. Thank you అండి. Thank you for watching.